ఇప్పుడు కేవలం seven thousand nine hundred and ninety nine K up to ten kgs వరకు బరువు తగ్గి అధిక బరువు నుంచి వచ్చే ప్రధాన సమస్యలను దూరం చేసుకోండి.
తమిళనాడు క్రిష్ణగిరి జిల్లాలో ఏనుగు బీభత్సం సృష్టించింది. ఇద్దరు మహిళలను తొక్కి చంపాయి. పొలం పనులు చేసుకుంటున్న వసంతమ్మ, అస్మతమ్మలతో పాటు ఆవుపై ఏనుగు దాడి చేసి చంపింది.
ஏ கத்தனா போ வரமாடு போ நிக்க மாட்டேங்குதே போகுது.
దీంతో గ్రామస్తులు రహదారిపై ధర్నాకు దిగారు. అటవీ శాఖ అధికారుల నిర్లక్ష్యం వల్లే ఇద్దరు మహిళలు ప్రాణాలు కోల్పోయారంటూ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. తరచూ ఏనుగుల సంచారం ఉంటున్నా చర్యలు తీసుకోవడం లేదని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు గ్రామస్తులు.
ఏ అది ఎంత ముందురా పోసమే.
ఇప్పటికైనా అటవీ శాఖ అధికారులు స్పందించి చర్యలు తీసుకోవాలంటూ నిరసన వ్యక్తం చేస్తున్నారు గ్రామస్తులు.
இப்படி அங்கிருந்து வந்துட்டீங்களே. ஏ கத்தனா போ வரமாடு போ நிக்க மாட்டேங்குதே போகுது.
ఒంటరి ఏనుగు చిత్తూరు జిల్లా సరిహద్దు గ్రామాల వైపు వెళ్లినట్లు చెబుతున్నారు స్థానికులు. దీంతో చిత్తూరు జిల్లా సరిహద్దు ప్రాంత ప్రజలు భయాందోళన వ్యక్తం చేస్తున్నారు.
ఏ అది ఎంత ముందురా పోసమే.
இப்படி அங்கிருந்து வந்துட்டீங்களே. ஏ கத்தனா போ வரமாடு போ நிக்க மாட்டேங்குதே போகுது.
ఏ అది ఎంత ముందురా పోసమే.
இப்படி அங்கிருந்து வந்துட்டீங்களே.